నిజామాబాద్ జిల్లా తెలంగాణ యూనివర్సిటీ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక బాలుర హాస్టల్ ముందు తెలంగాణ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ని నియమించాలని సంతకాల స్వీకరణ చేయడం జరిగింది. సందర్భంగా SFI జిల్లా కార్యదర్శి రాచకొండ విఘ్నేష్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు కాలం గడుస్తున్నా ఇప్పటికీ వైస్ ఛాన్సలర్లను నియమించకపోవడం బాధాకరమని అన్నారు. యూనివర్సిటీలకు రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ లేకపోవడంతో యూనివర్సిటీ అభివృద్ధి జరగడం లేదని వాపోయారు. అదేవిధంగా సెర్చ్ కమిటీ యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్లను నియమించడంలో అలసత్యం మానుకోవాలని అన్నారు. ప్రజాపాలనలోనైనా ఈ విశ్వవిద్యాలయం అభివృద్ధికి అనేక నిధులు కేటాయిస్తారని అనుకుంటే నామమాత్రపు నిధులను కేటాయించడం దారుణమని, వెంటనే తెలంగాణ యూనివర్సిటీకి రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ని నియమించి అధిక నిధులను పెంచాలని, లేకపోతే పోరాటాలు రానున్న రోజుల్లో విద్యార్థులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఆయన హెచ్చరించారు.
ఫెడరేషన్ SFI రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా తెలంగాణ విశ్వవిద్యాలయంలో సిగ్నేచర్ క్యాంపెయిన్ చేయడం జరిగింది. ప్రధానంగా ప్రజాపాలనలో దాదాపుగా 6 నెలలుగా ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ SFI రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా తెలంగాణ విశ్వవిద్యాలయంలో సిగ్నేచర్ క్యాంపెయిన్ చేయడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ విశ్వవిద్యాలయానికి దాంతోపాటుగా ఇతర యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్ నియమించాలని చెప్పి ప్రజాపాలనలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా తెలంగాణ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ లేకపోవడంతో ఇవాళ అనేక సమస్యలు వస్తున్న పరిస్థితి ఉంది. గర్ల్స్ హాస్టల్లో పురుగులు కావచ్చు, బాయ్స్ హాస్టల్లో పురుగులు కావచ్చు, అనేక సమస్యలు ఇవాళ వస్తున్న పరిస్థితి ఉంది. ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్తో ఇవాళ పబ్బం గడుపుతున్న పరిస్థితి. కాబట్టి వెంటనే తెలంగాణ విశ్వవిద్యాలయానికి నూతన వైస్ ఛాన్సలర్ని, రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ని కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించాలి. దాంతోపాటుగా ఈ యూనివర్సిటీ అభివృద్ధి కోసం అధిక నిధులు కేటాయించాలని చెప్పి మేము అనేక సార్లు ఈ ప్రభుత్వానికి విన్నవించినా కూడా ప్రభుత్వం పట్టించుకోవడం బాధాకరం. వెంటనే తెలంగాణ విశ్వవిద్యాలయానికి రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ని అందించాలి. ఏదైతే సెర్చ్ కమిటీలో అలసత్వం ఉంది, అలసత్వాన్ని పోయి విద్యార్థులకు నాణ్యమైన విద్య అందడం కోసం వెంటనే రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ నియమించాలి. లేకపోతే భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది.